అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీనా 12వ భాగం. రచన యద్దనపూడి సులోచన రాణి గారు. చాలు చాలు ఆపాపు, నాకు కళ్ళు తిరుగుతున్నాయి అంటూ గట్టిగా అరిచాను. రాజేశ్వరి మెల్లగా ఆగి నా చేతులు వదిలేసింది. రాజు నా చేతులు వదిలేయగానే హఠాత్తుగా నాకేమిటో కాళ్ల కింద ఆధారం పోయినట్టే అయ్యి దొర్లుకుపోతున్న బంతిలా అయిపోయాను. కళ్ళు తిరుగుతున్నాయి, కాళ్ళు తేలిపోతున్నాయి. నిలదొక్కుందామన్నా శరీరం ఆగటం లేదు. చేతులు ఆపుకోవాలని నిలదొక్కుకోవాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నాను. కళ్ళ ముందు భూమి ఇంకా గుండ్రంగా తిరుగుతూనే ఉంది. కూర్చో వదినా కూర్చో, కళ్ళు గట్టిగా మూసుకో, తగ్గిపోతుంది అని రాజేశ్వరి చప్పున దగ్గరకు వచ్చి నన్ను గట్టిగా పట్టుకుంది. రాజేశ్వరి చేయి పట్టుకుని కళ్ళు మూసుకున్నాను. 5 నిమిషాల్లో అంతా తగ్గి మామూలు మనిషిని అయ్యాను. అబ్బా, అలా ఎప్పుడూ అవలేదు నాకు అన్నాను కళ్ళు చేత్తో పట్టుకుని నొక్కుతూ. ఇంతలో హఠాత్తుగా వరండాలోంచి వినిపించింది. ఇంతలో గుడ్ రాజు, మీ వదిన నీకు డ్యాన్స్ నేర్పుతానంటే నువ్వే తన చేత మంచి డ్యాన్స్ వేయించావే. నేను ఉలిక్కిపడిన దానిలా కళ్ళు తెరిచి మెడ తిప్పి అటువైపు చూశాను. కృష్ణ ఎప్పుడు వచ్చి అక్కడ నిలబడ్డాడో మేము చూడనేలేదు. వరండాలో చేతులు కట్టుకుని స్తంభానికి కొద్దిగా భుజం ఆనేలా చేరగిలబడి ఆ నిలబడిన తీరు ప్రసన్నంగా చిరునవ్వుతో ఉన్న మొహము చూస్తుంటే అతను అక్కడికి వచ్చి నిలబడి చాలాసేపు అయినట్టుగా అనిపిస్తోంది. వంట ఇంట్లో సాయంకాలపు వంట ప్రయత్నంలో ఉన్న అత్తయ్య అప్పుడే బయటకు వచ్చింది. వస్తూనే మమ్మల్ని చూడగానే, అయ్యో ఏమిటర్రా తడవటం, చిన్నపిల్లల్లాగా లోపలికి రండి, తలలు నానిపోవటంలా, రాజు నీకైనా బుద్ధి లేదా అంది. రాజుని ఏమీ అనకత్తయ్య, నేనే లాక్కెళ్ళాను. ఇక్కడ ప్రేక్షకులు ఉన్నారన్న సంగతి మాకు తెలియదులే, లేకపోతే ఇందాకనే మానేసేవాళ్ళం అన్నాను కృష్ణ వైపు చిరుకోపంగా చూస్తూ. ఇక కానీ ఖర్చు లేకుండా ఇంత మంచి డ్యాన్స్ కనిపిస్తుంటే చూడకుండా ఎలా ఉండటం, నవ్వు మొహంతో నా కళ్ళలోకి సూటిగా చూస్తూ అన్నాడు. నేను వెంటనే జవాబు చెప్పలేకపోయాను. ఎందుకంటే ఎప్పుడూ లేనిది కృష్ణ చూపులు నన్ను తాకినట్టుగా అయ్యాయి. ఎలాగో అయిన నేను చటుక్కున వేగంగా అక్కడి నుంచి పారిపోయినట్టుగా వెళ్ళిపోయాను. ఆ రాత్రి తెల్లవార్లు ఎవరికీ సరిగా నిద్రపట్టలేదు. అందరికీ ఒకే తుమ్ములు. మర్నాటికి కాస్త తగ్గింది. కానీ టాన్సిల్స్ ఉన్న నాకు బాగా భారం వేసి జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు వచ్చాయి. పొద్దుట లేవగానే అత్తయ్య నా ఒళ్ళు పట్టుకొని చూసి జ్వరం ఉందని చెప్పి కాఫీ అయినా తాగనీయకుండా మిరియాల కషాయం కాచి ఇచ్చి తాగమంది. గ్లాసు నోట్లో పెట్టుకుని ఒక గుక్క మింగానో లేదో ఇంటి పైకప్పు ఎగిరిపోయేలా దగ్గుతూ ఉక్కిరి బిక్కిరైపోయాను. అప్పుడే స్నానం చేసి తల తుడుచుకుంటూ లోపలికి వస్తున్న కృష్ణ నేనున్న గదిలోకి తొంగి చూస్తూ సంగతి విని ఆ కషాయం తాగద్దని తను వేరే మందిస్తానని చెప్పాడు.
అత్తయ్య చాదస్తంగా కషాయం అంతా నా చేత ఎక్కడ మింగిస్తుందోనని భయపడిన నేను ఆ ప్రమాదం తప్పించినందుకు అతని వైపు కృతజ్ఞతగా చూశాను. తర్వాత కొద్దిసేపటికి కృష్ణ ఇచ్చిన ఎర్రమట్టి లాంటి పొడి మింగి వేడి వేడి కాఫీ తాగాను. 9 గంటలు అవుతూ ఉండగా రాజేశ్వరి పసుపు వేసిన మరుగుతున్న నీళ్లు పెద్ద రగ్గు తెచ్చి నాకు ఆవిరి పట్టింది. చూసావా వదిన, నేను చెప్తే వినలేదు నువ్వు, చూడు ఎంత జలుబు చేసిందో అంది నిష్ఠూరంగా. నీ మాట ఎంత విలువైందని నాకు తెలియదు, ఇక ముందెప్పుడు నీ సలహా నిర్లక్ష్యం చేయనులే. చెమటలు దిగజారుతున్న ముఖాన్ని రగ్గు ముసుగులోంచి బయటికి తీస్తూ నవ్వుతూ అన్నాను. కృష్ణ టాన్సిల్స్ వాపు తాగడానికి కూడా మందిచ్చాడు. మంచం మీద మగతగా అనిపిస్తుండగా పడుకుని ఉన్నాను. కృష్ణ ఎన్నడూ లేంది ఈరోజు తెల్లటి మల్లెపువ్వు లాంటి బట్టలు వేసుకుని జుట్టు చక్కగా దువ్వుకుని నీట్గా తయారై బయటికెక్కడికో వెళ్ళబోతున్నాడు. నాకు అతన్ని చూడగానే ఎప్పుడూ ఇలా ఉండకూడదా ఇతను అని అనిపించింది. రాజేశ్వరి పిల్లల బట్టలన్నీ తీసి ఒక చోట పడేసి చాకలి వేయటానికి పద్దు రాస్తోంది. రాజు, మీ అన్నయ్యని నాకిచ్చిన మందు ఫీజు ఎంతో అడుగు, ఎగ్గొట్టాను అనుకోగలడు లేకపోతే అన్నాను. రాజేశ్వరి నవ్వు మొహంతో అన్నగారి వైపు చూసింది. ఒట్టి మాటలు ఎందుకులేవే రాజు, ఇచ్చేదా పెట్టేదా అన్నాడు నిర్లక్ష్యంగా. నాది ఫీజు ఇవ్వని హోప్లెస్ కేసు అని ముందే తెలిసినట్టుగా. ఒట్టి మాటలేం కాదు, నిజంగా అంటున్నాను. ఎవరి చేతనైనా ఊరికే పనిచేయించుకోవటం కానీ అయాచితంగా సాయం పొందటం కానీ నాకు ఇష్టం లేదు, అలవాటు కూడా లేదు. అయితే సరే, లేచి వెంటనే 10 గుంజీలు తీయమను, అదే నా ఫీజు. నేను తెల్లబోయాను. గుంజీలా? నేనా? చేతిలో ఏమీ లేదు. లేకపోతే అతని మీద ఇస్త్రీ కొట్టాలన్నంత కోపం వచ్చింది. రాజేశ్వరి కిలకిలా నవ్వింది. తనకు కూడా నవ్వొచ్చింది, కానీ బలవంతంగా ఆపుకున్నాను. కృష్ణ గదిలోంచి వెళ్ళిపోబోతూ వెనక్కి తిరిగి అన్నాడు, రాజు జాగ్రత్త, సరిగా లెక్కబెట్టు, పక్షపాతం చూపించావంటే చెవులు లెక్క లాగుతాను, 10 గంటల కరెక్ట్గా తీయాల్సిందే. నేను చాలా కఠినుండి, ఫీజు తగ్గితే ఊరుకోను. 10 గుంజీలు. రాజేశ్వరితో ఈ మాటలు చెప్పటం అయిపోయే ముందు అతనికి మెరుపులా నా కళ్ళతో కలిసి పక్కకు తిరగటం గమనించాను నేను. కృష్ణ వెళ్ళిపోయాడు. చూసావా, ఓడిపోయావు, ఇస్తావా ఫీజు? రాజేశ్వరి కొంటెగా అడిగింది. ఏమిటి ఈరోజు విశేషం? మీ అన్నయ్య హుషారుగా ఉన్నాడు, రాజకుమారుల్లా తయారయ్యాడు. ప్రసంగం మారుస్తూ అడిగాను. రాజేశ్వరి మళ్ళీ తన పని చూసుకుంటూ అంది, ఈరోజు ఊళ్ళో నాటకం ఉంది. అప్పుడప్పుడు మా ఊళ్ళో లైబ్రరీ కమిటీ ఇలా నాటకమో బుర్రకథో హరికథో ఏర్పాటు చేస్తూ ఉంటుంది. ప్రదర్శనకి ముందుగా ఉన్న వాళ్ళందరికీ బలవంతంగా టికెట్లు అంటగట్టి డబ్బు వసూలు చేస్తారు. నాటకం మాత్రం అందరికీ ఉచితం. టికెట్ కొన్న వాళ్ళకు ముందు 4-5 వరుసలు కుర్చీలు ప్రత్యేకంగా కేటాయిస్తారు. అయితే ఈరోజు మీరంతా వెళ్తున్నారా? ఆ టికెట్లు ఎప్పుడో కొనేసాం, నువ్వు కూడా వద్దు కానీ వస్తావా అని వస్తానన్నట్టుగా తల ఊపాను. ఈ ఊళ్ళో అన్నీ చూడటం పడుతోంది కానీ ఆ సుందరిని చూడటమే అవ్వటం లేదు. సుందరి నిజంగా నీకు చూడాలనుందా? నిజంగా చూడాలనుంది. ఎందుకని వదినా?
ఏమో తెలియదు రాజు, చూడాలని మాత్రం గట్టిగా అనిపిస్తోంది. చూడకుండా వెళ్ళిపోతే నా ఈ ప్రయాణంలో ఏదో అసంపూర్తిగా ఉండిపోయినట్టే అనిపిస్తుందేమో నాకు. నీకు ఆ అసంతృప్తి రానివ్వను నేను. నీకంతా చూడాలనుంటే సుందరినే ఇక్కడికి రమ్మని కబురు చేస్తాను. కబురు చేస్తే వస్తుందా? వస్తుంది, ఎందుకు రాదు, కాబోయే అత్తగారి ఇల్లు కదా. అప్పుడప్పుడు ఏదో ఒక వంక పెట్టుకుని వచ్చి అన్నయ్యని చూసి వెళ్తూనే ఉంటుంది అంది నవ్వుతూ. కృష్ణ బాగా మాట్లాడతాడా అమ్మాయితో? కుతూహలంగా అడిగాను. రాజేశ్వరి తల అడ్డంగా ఊపింది. పెళ్లి కాందే ఎలా మాట్లాడుకుంటారు? అసలైనా అన్నయ్య ఆడవాళ్లతో ఎవ్వరితో అంతగా మాట్లాడ్డు. నీతో కూడా చూసావా మొదట్లో ఎలా ఉన్నాడో? నేను పోట్లాడితే ఇప్పుడు ఆ మాత్రం చనువుగా మాట్లాడుతున్నాడు. వాడి స్వభావమే అదో రకం. వంటింట్లోంచి అత్తయ్య రాజు అని కేక పెట్టడంతో వస్తున్నానమ్మా అంటూ రాజు వెళ్ళిపోయింది. నేను చాలాసేపు పరధ్యానంగా ఆలోచిస్తూ ఉండిపోయాను. రాజేశ్వరి పోట్లాడబట్టే కృష్ణ నాతో చనువుగా మాట్లాడుతున్నాడా? అంతకంటే ఇంకేం లేదా? చెల్లెలి సంతృప్తి కోసమే మాట్లాడే మనిషి అయితే అప్పుడప్పుడు ఆ కళ్ళల్లో ఆ మెరుపెందుకు కనిపిస్తోంది? నేను పొరపడుతున్నానా? రాజేశ్వరి పొరపడుతోందా? ఏమో, అసలైనా ఈ ఆలోచనలన్నీ ఎందుకు నాకు మగతగా అనిపించి క్రమంగా నిద్ర పట్టేసింది. ఇక ఆ రోజు నేను భోజనం చేయలేదు. 12 గంటలకి కొద్దిగా బ్రెడ్ కోసి బ్రెడ్ తీసుకుని పాలు తాగాను. కృష్ణ ఆ పగలంతా ఇంటికి రానేలేదు. రాత్రి అయింది. అందరూ గబగబా భోజనాలు ముగించుకుని నాటకానికి వెళ్లే ప్రయత్నంలో హడావిడిగా ఉన్నారు. నాటకం మొదలవటమే రాత్రి 9 గంటలకు మొదలవుతుంది. అది పూర్తయ్యేసరికి ఎంత టైమైనా పట్టచ్చు. సీన్కి సీన్కి మధ్య రంగు అలంకరణకు మార్చడానికి ఒక్కొక్క దానికి కనీసం అరగంట అయినా పడుతుంది. పగలంతా భోజనం చేయకపోవడంతో నాకు చాలా నీరసంగా ఉంది. అయినా అందరితో పాటు నేను తయారయ్యాను. పడుకుని ఉన్న నేను లేచి చీర మార్చుకుని కూర్చోవడం చూసి నుదురు చిట్లించి నువ్వెక్కడికి అన్నాడు కృష్ణ. ఇంకెక్కడికి, నాటకానికి అన్నాను విసుగ్గా. నిజంగా నాకు ఆ క్షణంలో ఆ నాటకం అంటేనే విసుగ్గానే ఉంది. ఇంట్లో అందరూ బయలుదేరుతుంటే గత్యంతరం లేక నేను కూడా బయలుదేరాల్సి వచ్చింది. మంచిదానివే, ఏ ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళదలుచుకోలేదా నువ్వు? రాత్రంతా నిద్రపోలేదు, పగలంతా టెంపరేచర్ ఉంది. ఈ చల్లటి గాలిలో ఎలాగా ఆరు బయట ఎలా కూర్చుంటావు? ఎలాగో అలా కూర్చుంటాను, నీకెందుకు ఆ విషయం అన్నట్టుగా అన్నాను. జ్వరం తగ్గింది కదట్రా అంది అత్తయ్య. అసలు సంగతి నాకు తెలుసు, నన్ను ఒక్కదాన్ని ఇంట్లో వదలటం ఇష్టం లేదు. అలా అని నా కోసం ఆగిపోవటానికి కూడా ఎవరూ సిద్ధంగా లేరు. ఏమిటమ్మా నువ్వు చెప్పేది? ఈ చల్లటి గాలికి మళ్ళీ ఏదైనా తేడా చేస్తే అన్నాడు కృష్ణ. ఆ వంకతో నేనెక్కడ ఇంట్లో ఉండిపోతానని నీ కొడుక్కి భయం అత్తయ్య అన్నాను. నువ్వు నీ ఇష్టంతో కావాలని ఎన్నాళ్ళున్నా నాకు అభ్యంతరం లేదు, కానీ ఏ సుస్థి చేసి ఎందుకొచ్చానురా భగవంతుడు అనుకుంటూ గత్యంతరం లేనట్టుగా ఉండటం నిజంగా నాకేమాత్రం ఇష్టం లేదు. అమ్మ మీరు బయలుదేరండి, తను రాదు అన్నాడు సీరియస్గా. అన్నయ్య నేను శాలువా తెస్తాను, కప్పుకొని కూర్చుంటుంది. అంతగా అయితే దిండు కూడా పట్టుకొస్తాను ఆనుకుని కూర్చుంటుంది అంది రాజేశ్వరి. ఇంకా నయ్యం ఓ మంచం పరుపు తెస్తాను, వేసుకుని పడుకుంటుంది అనలా.
కృష్ణ అన్న తీరుకి పిల్లలందరూ నవ్వారు. నాకు కూడా నవ్వొచ్చింది. పెదాలు బిగబట్టి ఆపుకున్నాను. పోన్లే నేనుంటాలే, మీరంతా వెళ్ళిరండి అంది అత్తయ్య. నువ్వెందుకమ్మా ఉండటం, అందులో సత్యహరిశ్చంద్ర నాటకం. నేనుంటానులే అంది రాజేశ్వరి. ఎవరూ ఉండాల్సిన అవసరం లేదు, అందరూ బయలుదేరండి అన్నాడు కృష్ణ. ఒక్కరితే ఎలా ఉంటుందిరా అంది అత్తయ్య ఇబ్బందిగా నా వైపు చూస్తూ. ఉండలేకపోవడానికి మనలాగా పల్లెటూరు మనిషి అనుకున్నావా? అక్కడ అత్తయ్య మామయ్య వెళ్ళిన చోటుకల్లా ఈవిడ గారిని తీసుకెళ్తున్నారంటావా? నేను నిటారుగా కూర్చున్నాను. నాకేం భయం లేదు అత్తయ్య, మీరు వెళ్ళిరండి అన్నాను కోపంగా తెగించిన ధైర్యంతో. అక్కడ అలవాటైన ఇల్లు ఇక్కడ క్రొత్త, రాత్రిపూట ఒంటరిగా భయపడి మళ్ళీ ఏదైనా తెచ్చుకుంటే అంది అత్తయ్య. అబ్బా అమ్మా నీ చేదస్తం, సరే నేను ఉంటాను, సరేనా, పదండి మిమ్మల్ని దించొస్తాను కృష్ణ విసుగ్గా అన్నాడు. అందరం సమస్య తీరిపోయినట్టుగా చూశారు. రాజేశ్వరి మొహమాటంగా నన్ను వదలలేనట్టుగా తారట్లాడసాగింది. గమనించిన నేను పర్వాలేదు వెళ్ళు, నాకు బాగా నిద్రొస్తోంది అన్నాను. రాజేశ్వరి నిశ్చింతగా వెళ్ళిపోయింది. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇంట్లో ఒంటరిగా మిగిలిపోయిన నాకు హఠాత్తుగా గమ్మత్తుగా విచిత్రంగా అనిపించసాగింది. పాపం ఈ ఊళ్ళో మానసికంగా విశ్రాంతి ప్రసాదించే ఎలాంటి వ్యాపకం వీళ్ళకి ఈ నాటకం అంటే అంత సరదా ఉండటంలో నాకేం ఆశ్చర్యం కనిపించలేదు. దూరం నుంచి నాటకం దగ్గర పెట్టిన లౌడ్ స్పీకర్లోంచి రకరకాల సినిమా పాటలు వినిపిస్తున్నాయి. మధ్య మధ్యలో మైక్ గరగరమని కీచు మని రకరకాల శబ్దాలు చేస్తోంది. అది వినలేక రెండు చెవులు మూసుకున్నాను. కృష్ణ వాళ్ళని దింపి తిరిగి వచ్చేస్తాడు. 4-5 గంటలు మేమిద్దరం ఎవరూ లేని ఇంట్లో రాత్రి వేళ ఒంటరిగా ఉంటాం. ఈ ఊహ నాకెలాగో ఉంది. హఠాత్తుగా నాకు అనుమానం వచ్చింది. కృష్ణ కావాలని నాతో ఈ ఏకాంతం కల్పించలేదు కదా. అత్తయ్య వయసు వాళ్ళను ఒంటరిగా వదలకూడదనే అనుమానం కాస్తైనా రాలేదా? అదే మా అమ్మ అయితే అలా వదిలేదా? ఎన్ని ఆలోచించేది, ఎన్ని చెప్పి ఊహించేది. ఒకవేళ గత్యంతరం లేక తప్పనిసరిగా వెళ్లాల్సి వస్తే నాకు చాలా జాగ్రత్తలు నేర్పి వెళ్ళేది. ఏ మనుషులు వీళ్ళు, ఆ నాటకం హడావిడిలో పడి ఏమీ గుర్తున్నట్టే లేదు ఎవరికి. అంతవరకు మామూలుగా ఉన్న నేను ఆలోచనలు ఇలా వంకరదారి పట్టడంతో ఎలాగో అయ్యి కృష్ణ ఆగమనం కోసం చూడసాగాను. ఏమంటాడు అతను? చనువుగా నా చేయి పట్టుకుని నువ్వంటే నాకు ఇష్టం మీనా అంటే చస్తే నేను నమ్మను. నేను నిన్న మొన్నటి వరకు ఇష్టం లేని వాడికి ఈరోజు ఈ క్షణంలో హఠాత్తుగా ఎలా ఇష్టం వచ్చేస్తుంది? నేను దెయ్యం వదిలించి పారేశాను. కటువుగా నిర్లక్ష్యంగా అనేస్తాను ఏదైనా. తొలి యవ్వనంలో ప్రప్రథమంగా పురుషుడితో ఏకాంతంగా గడపబోతున్న సమయం ముందు కన్నెపిల్ల హృదయం ఎలా కంగారు పడుతుంది, ఎంత తికమకగా ఆలోచిస్తుందో నేను కూడా అలాగే అనుభూతి చెందసాగాను. నాకు భయం భయంగా, అవ్యక్తంగా, కుతూహలంగా ఎలాగో అనిపించసాగింది. అరగంట అయింది, గంట గడిచింది, రెండో గంటలో సగం తరిగిపోయింది. కృష్ణ తిరిగి రానేలేదు. అసలు వచ్చే జాడ కూడా కనిపించలేదు. నిజంగా నాతో ఏకాంతం కోసం తప్పించిపోతున్న వాడైతే ఇంతకాలం వృధా చేస్తాడా? క్రమంగా నాలో వెర్రిమొర్రి ఆలోచనలన్నీ అంతరించాయి.
ఆంతర్యం కుదుట పడింది. అతనికి అసలు ఆ ఉద్దేశమే ఉండి ఉండదు. ఎప్పుడు ఎన్నడూ వయసు వచ్చిన మగవాళ్లతో ఒక్క క్షణం కూడా ఒంటరిగా గడపను నేను ఆ కుతూహలంతో, ఆ భయంతో ఇదంతా ఊహించుకున్నాను. తలా తోకా లేని ఆ ఆలోచనలకి నాకే కోపం వచ్చింది, సిగ్గు వేసింది కూడా. కృష్ణకు కూడా నాటకం చూడాలనుందని కేవలం అత్తయ్యని సంతృప్తిపరచడం కోసం రాజు ఎక్కడ మానేస్తుందో అనే భయంతో అలా అని ఉంటారు. అతను ఈ పాటికి హాయిగా సర్వం మరిచి కుర్చీ కంటుకుపోయి ఆ నాటకం చూస్తూ ఉండటంలో లీనమై ఉండొచ్చు. అసలు ఈ ఇంట్లో నేనంటూ ఒకదాన్ని ఒంటరిగా ఉన్నాననే జ్ఞాపకం కూడా అతనికి ఉండకపోవచ్చు. వాళ్ళెవరూ ఇప్పుడు అప్పుడే ఇంటికి రారు అనే ఊహ నాకు భయాన్ని కలగజేసింది. దిండు సరిచేసుకుని పడుకున్న నాకు నిద్ర పట్టలేదు. ఎక్కడో ఎవరో నడిచిన శబ్దం వినిపించింది. చటుక్కున లేచి కూర్చున్నాను. వీధి తలుపు దగ్గరగా వేసి ఉంది. లోపలికి ఎవరూ రాలేదు కదా. ఏమో వీధిలో ఏమోలైనా నక్కి ఉండి ఇంట్లో నేను తప్ప అంతా వెళ్ళిపోయారని గ్రహించి లోపలికొస్తే, నా గొంతు పిసికితే, నా నగలు ఇమ్మని బెదిరిస్తే, అసలే కాస్త ఒంటరిగా కూర్చున్నానంటే నా ఆలోచనలో వంకర టింకరగా పరిగెత్తుతాయి. అందులో ఒంట్లో బాగోలేకపోతే మరీను. చీకటి పడితే నాకు చచ్చేంత భయం. చూసిన ప్రతిదానికి ఏమిటో ముక్కు చెవులు ఉన్నట్టే కనిపిస్తాయి. మంచం మీద కూర్చున్న నాకు లేచి వెళ్ళి వీధి తలుపు గడియ వేసి రావాలని ఎంతగానో అనిపిస్తోంది. కానీ కాళ్ళు కదలటం లేదు. ఇంతలో ఎక్కడో ఏదో దబీల్మని పడిన శబ్దం అయింది. మంచం మీద అంతెత్తున ఎగిరిపడ్డట్టుగా ఉలిక్కిపడ్డాను. శరీరంలో అణువణువు బిగబట్టి గ్రహణ శక్తిని అంతా రెండు చెవుల్లో కేంద్రీకరించి మళ్ళీ ఏదైనా శబ్దం అవుతుందేమో అని చూడసాగాను. ఏదీ వినిపించలేదు. కానీ మళ్ళీ అడుగుల చప్పుడు, దేన్నో పరపరా కోస్తున్న ధ్వని. ఎవరైనా లోపలికి వచ్చేసేయలేదు కదా. నేను మేలుకొని కూర్చున్నానని ఏం చేయటమా అని ఆలోచిస్తూ నిలబడి, పోలేదు కదా, మరి అడుగుల శబ్దం ఎందుకు ఆగిపోయింది? గదిలో లాంతరు వెలుగులో ఉన్న నాకు బయటంతా చీకటిగా ఉండడంతో ఏమీ కనిపించలేదు. చివరికి ఎలాగో నాకు నేను ధైర్యం చెప్పుకుని చిన్నప్పుడు మా నాన్న చెప్పిన రాజకుమారుల సాహస కృత్యాలన్నిటినీ గుర్తు చేసుకుంటూ లాంతరు తీసుకుని ఎత్తి పట్టుకుని చూస్తూ బయట హాల్లోకి వచ్చేశాను. లాంతరు పట్టుకున్న నా చెయ్యి చలి జ్వరం వచ్చిన వాళ్ళ చెయ్యిలాగా గడగడా వణుకుతూ ఉండటం స్పష్టంగా నాకే కనిపిస్తోంది. నా అనుమానం నిజమే. నేను వృధాగా భయపడలేదు. ముందు గదిలో కిటికీకి కుడి పక్కన మూలగా ఉదయం రాజేశ్వరి నాకు కప్పి ఆవిరి పట్టిన నల్లటి రగ్గు కప్పుకుని ఎవరో నిలబడున్నారు. శరీరం అంతా రగ్గుతో దాచబడి ఉంది. ఎర్రగా వికృతంగా ఉన్న రెండు కళ్ళు మాత్రం నా వైపు క్రూరంగా చూస్తున్నాయి. ఎవరిది? వణుకుతున్న కంఠంతో పిలవబోయాను. కానీ నా నోట్లోంచి మాట సరిగా రాలేదు. నేను కదిపితే నా మీదకు ఉరకాలన్నంత జాగ్రత్తగా కళ్ళు నిర్దాక్షిణ్యంగా నా వైపు రెప్ప వాల్చకుండా చూస్తున్నాయి. నాకు నోట మాట రాలేదు. చెమటలు పోస్తున్నాయి. నేను ఇక్కడ అరిచినా చచ్చి గీపెట్టిన నన్ను ఆదుకునే ఊరంతా నాటకం దగ్గరే ఉందన్న సత్యం నన్ను చిగురుటాకులా కంపించిపోయేలా చేసింది. నేను స్పృహ తప్పి పడిపోతానేమో అనుకున్నాను. ఉన్నట్టుండి తలుపులు తెరుచుకున్నాయి. అప్రయత్నంగా తల తిప్పి అటువైపు చూశాను. లోపలికి వచ్చిన కృష్ణ హఠాత్తుగా ఆగిపోయాడు. నేనక్కడ అలా నిలబడి ఉండడం అతనికి విచిత్రంగా కనిపించుండొచ్చు. మీనా అన్నాడు అర్థం కానట్టుగా చూస్తూ. నేనేమన్నానో నాకే తెలియదు. నా చేతిలో లాతర్ కింద ఎలా పడిందో కూడా నాకు గుర్తులేదు. రెండు అడుగుల్లో వచ్చి అతన్ని కరుచుకుపోయాను. ఏమిటిది, ఏమైంది? కంగారుగా ఆదుర్దాగా అన్నాడు అతను. దొంగ ఆ మూల అన్నాను. కింద పడ్డ లాంతరు గప్చిప్మని ఎగిరి ఆరిపోయింది. చిమ్మ చీకటిలో అతన్ని హత్తుకుపోయి నిలబడిన నాకు అతని స్పర్శ కాస్త ప్రాణం వచ్చినట్టయింది. ఎక్కడా? ఎవరు? ఉండు నన్ను చూడండి అంటూ నన్ను విడిపించుకోవటానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. వద్దు, వెళ్ళిపోని, ఒంటరి వాడివి. అతని చేతిలో కత్తి లాంటిదేదో ఉందేమో. అతన్ని కదలనివ్వకుండా చేస్తూ అన్నాను. అప్రయత్నంగానే ప్రయత్నంగానో క్షణంసేపు అతని చేతులు నన్ను బలంగా గుండెలకు హత్తుకున్నాయి. అది భ్రమో లేక యథార్థమో తెలియనంత వేగంగా జరిగిపోయింది. అతను ఆ వెంటనే నా చేతుల్ని విడదీస్తూ, నీ మొహం, ఈ ఇంట్లో అంత ధైర్యంగా రావటానికి ఎవరికీ గుండెలు లేవు. ఉండు, లాంతర ఆరిపోకుండా వెలిగించని నన్ను అన్నాడు. నాకు భయంగా ఉంది. అతని చేయి గట్టిగా పట్టుకుంటూ అన్నాను. నేనుండగానే అతని స్వరం ఎలాగో అయింది. నేను అతని చేతిని వదలలేదు. అతను కూడా ఈసారి వదిలించుకోవటానికి చూడలేదు. జేబులోంచి అగ్గిపెట్టె తీసి పుల్ల వెలిగించి లాంతర్ దగ్గరికి వెళ్ళి లాంతరు వెలిగించి వత్తి సరిచేశాడు. ఏరి, ఎక్కడా? ఇప్పుడు చూపించు అన్నాడు. ఇదిగో ఆ మూల రహస్యంగా చెప్పి చేత్తో చూపించాను. లాంతర పట్టుకున్న అతని చేయి కొద్దిగా కంపించడం నేను గమనించకపోలేదు. కృష్ణ నేను చూపించిన వైపుకు వెళ్ళి రగ్గు చూపిస్తూ ఇక్కడ అన్నాడు. నేను అవును అన్నట్టుగా తలూపాను. ఈసారి ఆ కళ్ళు లేవు. మనిషి మాత్రం ఒదిగి నిలబడి స్పష్టంగా కనిపిస్తూనే ఉన్నాడు. కృష్ణ దాని దగ్గరికి వెళ్ళి ఉన్నట్టుండి బిగ్గరగా నవ్వాడు. ఇదే ఈ రగ్గా? బాలేదానివి, ఇదేమిటో చూడు. చేత్తో రగ్గులాగి దాని కిందకు దోశాడు. చిరిగి దూది బయటకొస్తున్న పరుపు చుట్టి నిలువుగా ఎత్తి నిలబెట్టబడి ఉంది. దాని మీద పాత బట్టల మూట ఒకటి పెట్టారు. నవ్వుతూనే చెప్పాడు, ఇది ఇన్నాళ్ళు పాకలో ఉండేది. మొన్న వానకు తడిసిపోయిందని అమ్మ కేకలేస్తే వేరాయిదిచ్చి మూలబెట్టాడు. అసహ్యంగా ఉందని రాజు ఆ నల్లరగ్గు కప్పింది. భలేదానివి, హడలుగొట్టావు నన్ను. నేను కళ్ళు పెద్దవి చేసి చూసి ఆ పరుపు వైపు కూడా చూశాను. అయితే ఇంత క్రితం నాకు కనిపించిన కళ్ళ మాట ఏమిటి? ఇంతలో మ్యావ్ అని వినిపించింది. ఇద్దరం అటువైపు తిరిగి చూశాం. కుర్చీ కింద నుంచి నల్లపిల్లి ఇటువైపే చూస్తూ అరుస్తోంది.
అవి దాని కళ్ళే. దీన్ని చూసి కూడా భయపడ్డావా? ఇంకా నవ్వుతూనే అన్నాడు కృష్ణ. నాకు కోపం వచ్చింది, అభిమానం వేసింది, సిగ్గు కలిగింది. ఇప్పుడు నన్ను వెక్కిరిస్తున్నావు. ఇప్పుడు ఇంత క్రితం లాంతర్ పట్టుకున్నప్పుడు నీ చేయి కంపించడం నేను చూడలేదనుకోకు అన్నాను. అది భయపడి కాదు. మరింకేమిటి? నవ్వుతున్న కృష్ణ మొహం హఠాత్తుగా గంభీరమైంది. నేనొచ్చాగా, ఇక భయం లేదు, వెళ్ళు, వెళ్ళి పడుకో, పద లాంతర్ తీసుకొస్తాను అన్నాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.